విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం మార్గశిర మాసం. మాసాల్లో కన్నింటికల్లా ఈ మార్గశిర మాసానికి అధిపతి విష్ణుమూర్తి. ఆ నెల రోజులు కూడా మనము విష్ణుమూర్తిని పూజ చేసుకుంటాం కదా. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటా అనేది కింద కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, వీడియో బాగుంది నచ్చింది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ పూలు, ఆ మామిడి కొమ్మలు అన్నీ సర్దేసుకుంటున్నాను. మనకి మామూలు రోజుల్లోనే పని రోజంతా ఉండనే ఉంటుంది చిన్నపిల్లలు ఉన్న దగ్గర. అదే ఇంకా పూజలు అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ముందే 2 రోజుల ముందు నుంచి మనం అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే పూజ చేసుకునే రోజుకి అన్నీ కూడా సమకూర్చుకోగలుగుతాము. ఇక్కడైతే నేను పూలు అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. మాకు దగ్గరలోనే గుడిమల్కాపూర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మా వారు బుధవారం రోజు వీడియో ఇది, గురువారం పూజ కోసం ముందు రోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే వెళ్ళి పూలు అనేవి తీసుకొచ్చారు. అక్కడికి వెళ్ళాలనుకుంటే పొద్దున్న పొద్దున్న వెళ్ళిపోతే ఫ్రెష్గా పూలు అనేవి అన్ని రకాల పూలు కూడా దొరుకుతాయి. మన ఛానల్లో గుడిమల్కాపూర్ గురించి ఒక వీడియో ఉంది, ఎవరైనా చూడనట్టుంటే ఆ వీడియో తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. పూలు చూస్తూ ఉంటేనే కడుపు నిండిపోతుంది. అన్ని రకాల పూలు కూడా అక్కడ రీజనబుల్ రేటుకి దొరుకుతాయి. మా గల్లీలో దొరుకుతున్నాయి. పూజలు అంటేనే ఇంకా పూలకి రేట్ ఎక్కువ ఉంటుంది కదా. కొన్ని పూలే పెడతారు, అవి కూడా కొన్ని వాడిపోయినవి ఉంటాయి. పూజ చేసుకునే అంతసేపు మనం అమ్మకి పెట్టే అంతసేపు పువ్వు అనేది చాలా ఫ్రెష్గా ఉంటే మనసుకి ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మాకు వీలు కుదిరినప్పుడల్లా ఇలా వెళ్ళి నెలంతా కూడా మనకి పూజ చేసుకోవడానికి సరిపోయినన్ని పువ్వులను అయితే తెచ్చేసుకుంటాము. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని అలాగా తీసుకొస్తూ ఉంటారు మా వారు. ఇక్కడైతే గులాబీలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. చామంతులు, గులాబీలు అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి, చాలా పెద్దగా కూడా ఉంటాయి. స్వామి అమ్మవార్లకి పూజ చేస్తున్నంతసేపు ఒక్క పువ్వు పాదాల దగ్గర వేసినా కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి చామంతులు అయితే.
మళ్ళీ తాజాగా కూడా దొరుకుతాయి. మనము నెల రోజులకు సరిపడా ఒక్కసారి వెళ్ళి తెచ్చుకుంటే నెలంతా కూడా నిత్యం కూడా పూజ చేసుకోనికి వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. మనకి వెజిటబుల్ బాక్స్ వస్తుంది కదా, అందులోన నేను కూరగాయలు ఏమీ తీసుకురాలేదు. ఇంకా పూలు తెచ్చుకుందాంలే అని అనుకొని ఇంకా ఈ నెలంతా కూడా పూజ చేసుకుంటాం కదా. మా బస్సులో అయితే 10 రూపాయలకి 20 రూపాయలకి కొన్ని పూలు పెడతారు. అవి కూడా వాడిపోయి ఉంటాయి. పూజలు అప్పుడైతే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని పూలు ఇస్తూ ఉంటారు. పూజ చేసుకున్న మనసుకి అంత తృప్తిగా అనిపించదు. అందుకోసమే వీలు కుదిరేసరల్లా ఇలా ఒక్కసారిగా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. పూలన్నీ కూడా ఇలాగా ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. అసలు ఆ మార్గశిర గురువారాలు ఎందుకు చేసుకుంటారు, ఏ ఏ ప్రాంతాల్లో చేసుకుంటారు అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియదు కదా, అందుకోసమని చెప్తున్నాను. మా సైడ్ అయితే ఈ మార్గశిర గురువారాలు చాలా బాగా చేసుకుంటారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీ వారం అని కూడా అంటారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వారం అంట. ఈ సంవత్సరం 4 వారాలు పడ్డాయి. అంటే మనకి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్ని మనం ఎంత ఇదిగా అయితే పూజ చేసుకుంటామో ఈ లక్ష వారాలను కూడా అంత ఇదిగా చేసుకుంటారు మా సైడు. కాకపోతే దానికి సేమ్ డే అయినా ఒత్తేసుకుంటారు ఇల్లు, లేదంటే ముందు రోజైనా ఒత్తి పెట్టుకుంటారు. కాకపోతే ఈ గురువారాలకు వచ్చేసరికి మనం పనులన్నీ కూడా బుధవారమే చేసి పెట్టుకోవాలి. అంటే ఇల్లు ఒత్తుకోవడము, గుమ్మాలకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవడము, గుమ్మం ముంగట ముగ్గులు పెట్టుకోవడము అన్నీ కూడా మనం బుధవారం రోజు చేసుకొని గురువారం రోజు ఉదయాన్నే తలకి స్నానం చేసుకొని షాంపూ పెట్టుకోకుండా ఉట్టి తలకంటూ నీళ్ళు పోసుకోవాలి. ఇంకా దీపారాధన చేసుకొని సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలో ఈ పూజ అనేది చేసుకుంటారు. ఎవరి శక్తి కొద్దీ అట్లా. ఇది వ్రతంగా కూడా కొన్ని ప్రాంతాల్లో చేసుకుంటారు. మేమైతే లక్ష్మీ పూజగానే మనము ఎవ్రీ ఫ్రైడే ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకుంటాము. ఇక్కడైతే గుమ్మాల కోసమని బంతి పువ్వుల్ని గుచ్చుకుంటున్నాను. ఏ సింహద్వారానికి ఎప్పుడు కూడా మనం బంతి పువ్వుల దండలతో అందంగా అలంకరించుకుంటే చాలా మంచిది. ఆ లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టము. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా ప్రతినిత్యం అంటే మనం ఎలాగో చేయలేము. ఇట్లా పండగ రోజుల్లోన, ప్రత్యేకమైన రోజుల్లోన గుమ్మానికి మంచిగా మామిడాకులతోని బంతి పువ్వులతో అలంకరించుకుంటే ఇంటికి బాగుంటుంది. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టము. ఏ ఇల్లు అయితే శుచి శుభ్రతతో ఉంటుందో, ఇంటి సింహద్వారానికి పచ్చని తోరణాలతోని మంచి పూల దండలతోనే ఉంటుంది, ఆ ఇంట్లో కొలువై ఉంటాను అని లక్ష్మీదేవి చెప్తుందంట. మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఈ మార్గశిర గురువారాలకి ఒక కథ కూడా ఉంటుంది. నాకు కొంచెం తెలుసు, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో.
పూర్వకాలంలోనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాళ్ళంట. ఆ బ్రాహ్మణుడికి మొదటి భార్యకి ఒక కూతుర సుశీల ఉండేదంట. కొంతకాలం అయిపోయినాక ఇంకా మొదటి భార్య చనిపోతుందంట. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో రెండో భార్యని పెళ్లి చేసుకుంటారంట. ఆ రెండో భార్యకు కూడా ఒక ముగ్గురు నలుగురు పిల్లలు అనేవి ఉండేవాళ్ళంట. పిల్లల్ని ఆడిపించడానికి ఈ మొదటి భార్య కూతురు సుశీల ఉంది కదా, ఆ పిన్నతల్లి ఆడిపించమనేదంట. పిన్నిగారు తను ఆడిపిస్తూ ఉండేదంట. ఆ పిన్నిగారు కూడా చాలా మంచిదంట. అంటే ఈ మొదటి భార్య కూతురు కదా అని వ్యత్యాసం లేకుండా తన పిల్లలతో పాటు సమానంగా చూసుకునేదంట. పిల్లల్ని ఆడిపించుకోమని చెప్పేదంట. అలా ఆడిపించడానికి చిన్నపిల్లలకి ఏదో ఒకటి మనం కూడా ఇస్తూ ఉంటాం కదా, అలానే ఆ పిల్ల ఆడిపించినందుకు చిన్న బెల్లం ముక్క ఇచ్చేదంట డైలీ కూడా. అలాగా ఆ పిల్ల ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలతోని ఒక బంక మట్టితోని ఒక బొమ్మని తయారు చేస్తుందంట. ఆ బొమ్మే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవికి ప్రతినిత్యము కూడా పూజ చేసుకుంటూ వాళ్ళ పిన్నిగారు ఇచ్చే బెల్లం ముక్కని నైవేద్యంగా పెడుతుందంట. ఆ లక్ష్మీదేవి తనని మెచ్చి తన పుట్టిల్లునేటంటే అష్టైశ్వర్యాలతోని అంతకు అంత అంతకు అంత పెద్దింటి వాళ్ళు అవుతారంట. ఇంకా ఆడపిల్ల అంటే ఒక్కొక్క సంవత్సరం కొద్దీ పెద్ద అవుతూ ఉంటుంది కదా. ఇంకా సుశీల కూడా చాలా పెద్దదైందంట. ఇంకా సుశీలకి వేరే బ్రాహ్మణుడికి ఇచ్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేస్తారంట. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు సుశీల తన చిన్నప్పుడు చేసుకున్న బంకమట్టితో చేసుకునే బొమ్మ ఉంటుంది కదా, లక్ష్మీదేవి బొమ్మని తన వెంటే తీసుకొని వెళ్ళిపోతుందంట. అప్పుడే వీళ్ళింట్లో ఉండే సిరి సంపదలు అన్నీ కూడా వాళ్ళ అత్తవారింటికి వెళ్ళిపోతాయంట. ఇంకా వాళ్ళ అత్తవారిల్లు అష్టైశ్వర్యాలతోని భోగభాగ్యాలతోని అలాగా వర్ధిల్లుతూ ఉంటుందంట. కానీ పుట్టింటి వాళ్ళు చాలా పేదవాళ్ళు అయిపోయారంట. ఒక్క పూట తినడానికి తిండి కూడా చాలా కష్టంగా ఉండేదంట. అయ్యో, నా పుట్టింటి వాళ్ళు ఇంత పేదవాళ్ళు అయిపోయారంటే నేను ఏదో ఒకటి చేయాలి అని సుశీల అనుకునేదంట. కానీ అత్తవారింటికి తెలిసేటట్టు తను ఏమీ చేయలేదు కదా, అందుకోసమని ఒక మార్గాన్ని ఎంచుకొని తమ్ముడికి కబురు పెట్టి తమ్ముడి చేత కొంత ధనాన్ని పంపిద్దామని అనుకున్నదంట. ఒక ఎదురు కర్రని దొలిచి ఆ ఎదురుకర్ర లోపల బంగారపు నాణాలు అనేవి పెట్టి ఎదురుకర్రని కట్టి తమ్ముడికి ఇస్తుందంట. జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు, ఎక్కడ విడిచిపెట్టుకో అని. కానీ ఆ తమ్ముడు కూడా చిన్న పిల్లవాడు కదా, ఒక గట్టు దగ్గర పెట్టేసి పిల్లలతో ఆడుకుంటూ ఉంటే వేరే వాళ్ళు ఆ ఎదురుకర్రని పట్టుకొని వెళ్ళిపోతారంట. సరే అని మళ్ళీ తెలుసుకొని మళ్ళీ తమ్ముడికి కబురు పంపి రెండోసారి కూడా చెప్పులు అయితే ఎవరు కూడా పట్టుకొని వెళ్ళరు కదా అనే ఉద్దేశంతో చెప్పుల్ని తొలిచి చెప్పులు మధ్యలోనే బంగారపు నాణాలు కాసులు వేసి కుట్టిపిచ్చి తమ్ముడికి జాగ్రత్తగా తీసుకెళ్ళి నాన్నగారికి ఇవ్వు అని చెప్తుందంట.
రెండోసారి కూడా ఆ పిల్లవాడు అట్లానే ఒక చెరువు గట్ట దగ్గర పెట్టి సంధ్యావందనం ఏదో చేస్తుండగా అది కూడా ఎవరో పట్టుకొని వెళ్ళిపోయారంట. ఇంకా మూడోసారి ఏం చేయాలో అర్థం కాక ఒక గుమ్మడి పండుని ఏంటంటే దొలిసి అందులో పిక్కలు తీసి అందులో బంగారు కాసులు నాణేలు అన్నీ కూడా వేసి మళ్ళీ తమ్ముడి చేత ఆ గుమ్మడి పండుని పెట్టి పంపిస్తుందంట. మళ్ళీ సేమ్ అట్లానే ఆ పిల్లగాడు ఏంటంటే ఒక చెరువు గట్టు పైన పెట్టేసి ఇంకా చెరువులోకి దిగి దాహం తాగడానికో నీళ్ళు తాగడానికో దేనికో మొత్తానికి పిల్లోడైతే వెళ్ళిపోయిండంట. ఆ గుమ్మడి పండుని ఒక బ్రాహ్మణుడు పట్టుకొని వెళ్ళిపోతాడంట. ఇంకా మూడోసారి కూడా ఇలాగే అయిపోయిందంట. ఏదో నా కూతురు సాయం చేయాలని పంపిస్తుంది కానీ ఇంకా మాకు అది అందట్లేదని పిన్న తల్లికి అంటే పిన్ని గారికి అర్థమవుతుందంట. ఇంకా తను కూడా సుశీల కూడా అనుకుంటుందంట, నేను ఇలా చేయాలనుకుంటే సాధ్యం కావట్లేదు, సరే ఈ మార్గశిర మాసం వస్తుంది కదా, ఈ మార్గశిర మాసంలో మా పుట్టింటికి వెళ్ళి అక్కడ వ్రతాన్ని అనేది చేసుకుంటే మా పుట్టింటి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, ఆ లక్ష్మీదేవి కరుణించి పెద్దింటి వాళ్ళు అవుతారు కదా అని ఆలోచించి పుట్టింటికి వెళ్తుందంట. వెళ్ళి పిన్ని గారికి చెప్తుందంట, ఇట్లా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అన్నింటినీ కూడా మనము వ్రతం చేసుకుందాం పిన్ని గారు, మీరు ఉపవాసం ఉండండి, కలిసి పూజ చేసుకుందాము అని ఈ సుశీల చెప్తుందంట. ఆమె సరే అనేసి ఒప్పేసుకుంటుందంట. ఇంకా మార్గశిర మాసం వచ్చిందంట. మొదటి గురువారం రోజు పూజ చేసుకుందాం, ఉపవాసం ఉండమ్మా, ఏమీ తినకు అని సుశీల వాళ్ళ అమ్మగారికి చెప్తుందంట. సరే అని చెప్తుందంట. ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, అన్నం పెట్టమంటే సుశీల వాళ్ళ అమ్మగారు అందరికీ కూడా అన్నం కలిపి ఇస్తుందంట. ఇంకా కలిపి ఇచ్చేటప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని, అప్పుడు సర్దన్నం బాగా తినేవాళ్ళు కదా, ఉప్పు సరిపోయిందా లేదా అని ఒక్కసారి కొంచెం నోట్లో వేసుకొని చూస్తుందంట. ఇంకా ఉపవాసం ఉండాలి కదా వ్రతం చేసుకోవాలంటే. ఇంకా మొదటి గురువారం అట్లనే వెళ్ళిపోయింది. ఆ సుశీల అయితే ఎప్పటిలాగే చేసుకున్నది. ఇంకా రెండో గురువారం అయినా సరే ఇంకో ఏమీ చేయకమ్మా, ఉపవాసం ఉండు అని చాలా ఖచ్చితంగా చెప్తుందంట. ఇంకా సరే అని వాళ్ళ అమ్మగారు కూడా అంటారంట. ఇంకా రెండో గురువారం కూడా చేసుకుందామని సుశీల అన్ని పనులు చేసుకుంటుండగా పిల్లలందరికీ కూడా వాళ్ళ పిన్ని గారు నూనె పెడతారంట. ఆ నూనెని వేస్ట్ అయిపోతుంది కదా, చేతికి కొంచెం ఎక్కువగా ఉందని నెత్తికి రాసుకుంటారంట, అంటే తలకి. ఆ తలకి రాసుకోవడం వల్ల రెండో గురువారం కూడా పోతుందంట. అంటే ఈ గురువారం పూజకి పూజ అయ్యేంత వరకు ఏమీ కూడా తినకూడదంట. వాళ్ళ పిన్ని గారు ఏదో ఒకటి తినడం వల్ల రెండో వారం కూడా పోతుందంట. ఇంక ఇలా కాదు, మూడో వారం అయినా ఎలాగో ఒకలాగా పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ పిన్ని గారిని ఒక గొయ్యి తీసి గోతులో కప్పెడుతుందంట. అంటే పూజ అయ్యేంత నేను ఏర్పాటు చేసుకున్నంత వరకు నువ్వు ఇందులో ఉండమ్మా, తర్వాత నీకు పిలుస్తాను, స్నానం చేసుకుని పూజ దగ్గర కూర్చుందువుగానని చెప్తుందంట. సరే అని వాళ్ళ పిన్ని గారు కూడా అంటారంట. వీళ్ళ ఇంటి నిండా కూడా పిల్లలు ఉంటారు కదా, సుశీల పిల్లలు, వాళ్ళ పిన్ని గారి పిల్లలు అందరూ కూడా అక్కడే ఆడుకుంటూ అరటిపళ్ళు తినేసి తొక్కలు అనేవి వాళ్ళ అమ్మమ్మ ముంగట వేస్తారంట. ఆమె ఏం చేస్తుంది, అరటిపండు తొక్కకి కొంచెం గుజ్జులాగా ఉండిపోతుంది కదా, ఆ గుజ్జును తీసుకొని నోట్లో వేసుకుంటుందంట. ఇంకా సుశీల వచ్చి రామ్మ స్నానం చేసుకుందో అంటే, లేదమ్మా ఇట్లా పిల్లలు తెచ్చి అరటి తొక్కలు నా ముంగట వేశారు, అనుకుండే గుజ్జుని నోట్లో వేసేసుకున్నాను అంటే ఇంకా మూడో వారం కూడా పోతుందంట. ఇంకా సుశీల ఎప్పటిలాగే చేసుకుంటుందంట పూజ. సరే ఇంకా నాలుగో వారం మంచిగా చేసుకుందామని అనుకుంటుందంట. ఇంకా నాలుగో వారం కూడా వచ్చిందంట. ఈ నాలుగో వారమైనా ఖచ్చితంగా వ్రతం చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళ అమ్మగారిని తన కొంగుకి, వాళ్ళ అమ్మగారి కొంగు తన కొంగు కట్టేసుకొని పనులు అనేవి చేసుకుంటుందంట. పూజ పనులన్నీ కూడా మంచిగా, మనకి పూజలు అంటే ఎక్కువ పని ఉంటుంది కదా, అన్నీ కూడా చేసుకొని ఇంకా పనంతా అయినాక వాళ్ళ అమ్మగారికి స్నానం చేసుకోమని చెప్పి స్నానం చేసుకున్నాక పూజలో కూర్చుంటారంట ఇద్దరు కూడా. పూజ అనేది చాలా బాగా చేసుకుంటారంట. అమ్మాయి చిన్నప్పటి నుంచి ఒక మట్టి బొమ్మని చేసి పెట్టింది కదా, ఆ బొమ్మలో నుంచి లక్ష్మీదేవి వచ్చి ఆమె ఇచ్చే వాయినాన్ని అందుకుంటుందంట. అలాగా తను ఇచ్చే వాయినాన్ని అందుకుందంట, తల్లిగారు ఇచ్చే వాయినాన్ని లక్ష్మీదేవి అందుకోలేదంట. ఎందుకు అనేసి లక్ష్మీదేవికి అడుగుతుందంట, అమ్మ నేను ఇచ్చే వాయినాన్ని తీసుకున్నావు కదా, మరి మా అమ్మగారు ఇచ్చే వాయినాన్ని ఎందుకు తీసుకోలేదంటే, నీకు చిన్నప్పుడు చీపురు కట్టతో మీ అమ్మగారు కొట్టారు, మీ అమ్మగారు ఇచ్చే వాయనాన్ని తీసుకోలేదని లక్ష్మీదేవి సుశీలకి చెప్తుందంట. లేదు మా అమ్మగారు చాలా మంచోళ్ళు, నాకు చిన్నప్పుడు బాగా చూసుకున్నారు, ఏదో కోపంలో ఒక్కసారి కొట్టేశారమ్మా, క్షమించమ్మా, మా అమ్మ ఇచ్చే వాయనాన్ని తీసుకోవమ్మా అని ఇంకా లక్ష్మీదేవి చాలా విధాలుగా బతిమలాడుతూ లక్ష్మీదేవికి ఒప్పిస్తుందంట. ఇంకా అందుకోసమనే ఆడపిల్లకి కొట్టకూడదు, తిట్టకూడదు అని మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందులోనికి చీపురుతో అస్సలు కొట్టకూడదంట. సంధ్యా సమయంలో పూజ చేసుకునేటప్పుడు ఆడపిల్లకి తిట్టడం కొట్టడం చేయొద్దు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా సరేలే సుశీల చెప్పింది కదా అని లక్ష్మీదేవి ఇంకా మనసు కరిగి ఇంకా తల్లి వాయనాన్ని కూడా పుచ్చుకొని వరం అనేది ఇచ్చేస్తుందంట. అప్పటి నుంచి ఇంకా పుట్టింటి వాళ్ళు కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉంటారంట. ఇంకా కథ అయితే అక్కడికి అయిపోయింది. నాకు తెలిసేది మీతో షేర్ చేసుకున్నాను, తప్పులు ఉంటే క్షమించండి. ఇది రేపటి కోసం గురువారం కోసం ముగ్గు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. రేపటి గురువారం పూజా వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.